హలో మచ్చస్, తక్కువ ఖర్చుతో తక్కువ టైంలో హెల్తీ ఫుడ్ ఎలా చేసుకుని చూద్దాం. ఒక పాత్ర పెట్టుకొని హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేయాలి. మరుగుతున్న నీటిలో 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 table spoon oil, 100 grams pasta వేసుకొని 2 మినిట్స్ ఉడికించుకోవాలి. సపరేట్ పాత్ర పెట్టుకొని 1 table spoon oil, 2 table spoon butter, 2 table spoon tomato sauce, 1 table spoon salt, 1 table spoon chilli flakes, 1 table spoon pasta mixer, 1 table spoon black pepper కలుపుకొని ముందుగా తీసుకున్న 4 ఎగ్స్ని పోసుకొని బాగా కలుపుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ముందుగా ఉడికించుకున్న పాస్తాని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చీజ్ని యాడ్ చేసుకొని 2 మినిట్స్ ఉడికించుకోవాలి. అంతే, వేడి వేడి ఎగ్ చీజ్ పాస్తా రెడీ. వేడివేడిగా ఉన్న పాస్తాని బౌల్లో సర్వ్ చేసుకొని వేడివేడిగా తింటూ ఉంటే ఉంటుంది అబ్బా.